బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ తీవ్ర తుఫానుగా బలపడింది. ఈ మేరకు విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గడిచిన 6 గంటలుగా గంటకు 15 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా తుఫాను కదిలిందని తెలిపింది. ప్రస్తుతం గంటకు 17 కిలోమీటర్ల వేగంతో తుఫాను దూసుకొస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం మచిలీపట్నానికి 190 కిలోమీటర్లు, కాకినాడకు 270 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 340 కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇది క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతోందని తెలిపింది. మంగళవారం రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాను తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకు గరిష్టంగా 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంచనా వేసింది. తుఫాను ప్రభావంతో కోస్తా జిల్లాలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. 95 ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాల రికార్డు నమోదైంది. తుఫాను జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు సమీక్ష జరుపుతున్నారు. మంత్రులు, అధికారులతో అర్ధరాత్రి వరకు సమీక్షలు నిర్వహించారు. మొంథా తుఫాన్పై ఆందోళన అవసరం లేదన్న సీఎం అప్రమత్తంగా ఉందామని అధికారులకు సూచించారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ప్రతి విభాగం సన్నద్ధంగా ఉండాలని, కింది స్థాయి సిబ్బందిని ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి నేరుగా అలర్ట్ చేయాలని సూచించారు. 338 మండలాల్లో అధిక వర్షాలకు అవకాశం ఉందని, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులు, రైళ్లు, విమానాల సంఖ్యను కుదించారు. సెలవులు రద్దు చేసి అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేశారు. కోస్తా జిల్లాలో మంగళవారం స్కూళ్లకు సెలవులు ప్రకటించారు.